హాయ్ ఫ్రెండ్స్, ఇది ఫేస్బుక్లో నాకు కనిపించింది. 1971లో కిరాణా యొక్క ధరలు రేట్లు చూస్తే ఆశ్చర్యం కలిగించింది. ఏ రోజు 30 రూపాయలు పెట్టి కొనుక్కుంటున్న లైఫ్బాయ్ సబ్బు 1971లో 70 పైసలు ఉంది. చూడండి, ఇక్కడ నూనె రేటు చూసినా, పప్పుల రేట్లు చూసినా అన్నీ కిలో రూపాయి, రూపాయిన్నర, రూపాయి 30 పైసలు. చూడండి, ఈ రోజున వందలు వందలు ఖరీదు కొనుక్కునే సామాన్లన్నీ కూడా ఎంత ఘోరంగా ఈ యొక్క 53 సంవత్సరాలు, 54 సంవత్సరాల కాలంలో అత్యధికంగా పెరిగిపోయింది చూడండి. ఎవరు దాసారో కానీ సావుకారు గారు ఆ రెసిప్ట్ ఈ రోజున చాలా అలజడి రేపిస్తుంది. కారణం ఏంటంటే, ఇంతటి ఘోరంగా పెరిగాయా ఇంత కాలంలో అని. ఈ యొక్క రిసిప్ట్ చదవండి, తెలుసుకోండి, సంతోషించండి, సరదాగా ఎంజాయ్ చేయండి. Hi hi.